ఇక్కడ ముందుకు రా, ఇక్కడ ఓడిపోయి వెయిట్ చేస్తున్నా నీకోసం. చేయండి అట్లా. శతమానం భవతి ఆయుష్పరుషేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి పరమేశ్వరీ బల ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివలో పాల్గొనవలసిందిగా మనవి. ఎవరైనా బయట వాళ్ళు కూడా ఇస్తామంటే కూడా ధన రూపం కానీ వస్తు రూపం కానీ కమిటీ మెంబర్స్ దేవాలయ కమిటీ మెంబర్స్ కు సంప్రదించి, స్వామి ఎప్పటికీ మనకు చేయి చూస్తే మనం కూడా ఆయన చూడాలి కదా. అందరు కూడా కమిటీ సభ్యులు అందరూ కూడా భక్తులందరికీ welcome చెప్తున్నారు కాబట్టి అందరూ కూడా చిన్న పెద్ద అనే తేడా లేదు, సహాయ సహకారాలు అందరూ కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మ అందరూ లేచి చక్కగా ఆరతి తీయండి అయ్యవారికి.
ఓం నామ శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. నా మంగళం లకార మంగళం. నాద బిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం. మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. శ్రీ మంగళం సితార మంగళం. సిద్ధ బుద్ధ ముక్త రూపాత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామ శివాయ మంగళం. వా మంగళం వకార మంగళం.
ఎక్కువ వేయకుండా అమ్మా, ఎక్కువ వేస్తే చేతులు వెళ్తాయి.
ఓన్లీ మహిళలు పట్టుకోవాలనా?
అచ్యుతానంద జో జో ముకుంద రార పరమానంద రామ గోవింద. ముండు మీ అమ్మ పార్వతి, మీ అయ్య శంభుండు మీ అమ్మ పార్వతి, వచ్చి ఊరుకుండు ఓ గణపయ్య జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, రార పరమానంద రామ గోవింద జో జో.
ఓం పాదాలు అక్కడ పెట్టండి. చాలా అద్భుతం అండి.
ఇది అన్నమాట ఫ్రెండ్స్ కళ్యాణము అమ్మవారిది ఇంకా శంకర దేవుంది.
ఒక్కసారి అమ్మలంతా జాయ కొట్టండి, మైక్ తీసుకోండి.
సో శివుడు పార్వతీల కళ్యాణం అనేది జరిగింది ఇలా. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఒడి బియ్యం కూడా పోసారు, నేను కూడా వెళ్ళి పోసాను ఫ్రెండ్స్. అది తీయలేదు వీడియో. సో అక్కడ మాత్రం చాలా చాలా బాగుండే. అండ్ మా బన్నీ గారు పడుకున్నారని మేమైతే ఇంకా ఇంతవరకే చూసేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఒక వన్ టూ వరకు ఇలాగే ఏదో ఒకటి పాటలు భజన అలా చేస్తామని అన్నారు అక్కడ. సో మేమైతే పిల్ల సో పిల్లలు పడుకోకపోతే మేమైతే ఇంకా చాలాసేపు ఉండాలని అనుకున్నాం ఫ్రెండ్స్.
అమ్మ సరస్వతి అమ్మ చెప్పినా చదువుల తల్లి ఎక్కడ
ఇంటికి వచ్చాము. వచ్చాక మూవీ చూస్తున్నాం ఫ్రెండ్స్. మూవీ పెట్టుకున్నాం, భక్త కన్నప్ప, అలాగే ఇంకా శివుని పాత సినిమాలు ఉంటాయి కదా, అవి చూస్తున్నాం ఫ్రెండ్స్.
చూసారు కదా, చదువుల తల్లి సరస్వతి అమ్మ. అమ్మ పేరు కూడా సరస్వతి, అందుకోసం అనేసి ఆ వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ బ్రహ్మాండంగా రాసి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అనేది. ఈ వ్లాగ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మూవీ పెట్టుకొని అయితే చూస్తున్నాము, ఓకేనా? మీకు వినిపిస్తున్నట్టుంది సినిమా, ఓకేనా? Okay friends, bye bye, take care, నమస్తే. నా నా ఈ వ్లాగ్ ఫస్ట్ వ్లాగ్ అనేది నచ్చితే please subscribe my channel, like, share, subscribe.